Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది డ్రైవింగ్ చేస్తూ వీడియోస్ తీయకండి అని అంటారు, అది నాకు తెలుసు. బట్ నేను అంత అంటే ఏమంటారు రెస్పాన్సిబుల్గానే ఉంటాను అబ్బా. కొంచెం చిన్నగా వెళ్ళేటప్పుడు నేను వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటాను, మీకు అలా కనిపిస్తుంది అంతే తప్ప అంతకుమించి ఏమీ లేదు. చూసే వాళ్ళకి మీకే అలా ఉంటే దగ్గర ఉంటుందని కదా, నాకు ఇంకెలా ఉంటుందో చెప్పండి. జాగ్రత్తగానే ఉంటాను. బట్ చెప్పిన వాళ్ళందరికైతే చాలా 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 thanks అనమాట. ఎందుకంటే నేనెవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు. బట్ జస్ట్ ఒక యూట్యూబ్ వలన ఇంత మంచి అనుబంధం ఏర్పడిందంటే నిజంగా చాలా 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 హ్యాపీగా ఉందబ్బా. సో జాగ్రత్తగానే ఉంటాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వ్లాగ్ వచ్చేసి ఆళ్లగడ్డ తిరునాల అనమాట. ఇంకా వీళ్ళు తిరునాళ్ళు వచ్చింది కదా, మా వరుణ్ గానికి రిమోట్ కారు రిమోట్ కొకలింగ్ కావాలంట, సతాయిస్తున్నాడు ఒకటేమైనా. అందుకనేసి ఇంకా సండే రోజు తిరునాళ్ళకైతే పోయినాము. షాప్ కదా ఫ్రెండ్స్, కొంచెం టైం కుదరలేదు అనేసి ఇంకా సండే తీసుకెళ్ళిపోయాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ రాకపోయేదానిలే, ఎందుకు ఊరికే చాలా జనాలు ఉంటారు సతాయిస్తారు అది ఇది అనుకొని సైలెంట్గానే ఉన్నాను. బట్ మెయిన్ మ్యాటర్ ఏంటంటే నేను సిక్స్త్ క్లాస్ అంటే నేను ఎప్పుడైతే సిక్స్త్ క్లాస్లో ఒక గవర్నమెంట్ స్కూల్ జాయిన్ అయ్యానమాట. అప్పుడు జాయిన్ అవ్వడం అవ్వడం ఒక ఫ్రెండ్ నాకు పరిచయం అయింది. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదబ్బా మా రిలేషన్ ఇంత లాంగ్ డిస్టెన్స్ వరకు సాగిపోతుంది అనేసి. మినిమం ఫోర్టీన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ అనమాట. బట్ కాకపోతే మేము కలుసుకోవడం, నేను స్కూల్ మానేసిన తర్వాత మేము కలుసుకోవడానికి మాట్లాడుకోవడానికి అంత టైం దొరకలేదు. చాలా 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 లాంగ్ డిస్టెన్స్. మేము ఎప్పుడైనా కలుసుకోవాలి చూసుకోవాలి అనుకున్నా సరే మినిమంలో మినిమం ఒక మూడు నాలుగేళ్ళు గడిచిపోవాల్సిందే. ఈరోజు ఈరోజు కలిసామా ఇంకా మళ్ళీ ఎప్పుడా అని డేట్స్ లెక్క పెట్టుకోవాలి, అలాంటి ఫ్రెండ్షిప్ అనమాట. బట్ నాకంటూ ఉన్న చిన్నప్పటి నుంచి అనమాట. మధ్యలో చాలామంది నేను హైదరాబాద్లో వెళ్ళినప్పుడు ఇక్కడంతా చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. బట్ ఇదేంటంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అనమాట. చిన్నప్పటి నుంచి నాకున్న ఏకైక ఒక బెస్ట్ ఫ్రెండ్ ఇప్పటిదాకా ఇది నాతోనే కంటిన్యూ అవుతూ ఉంది. ఆ దేవుని దయ వల్ల మా రిలేషన్ అనేది ఇంకా ఇలాగే మేము ముసలోళ్ళు అయిపోయేంత వరకు కొనసాగాలి అని కోరుకుంటున్నా. తను రాక రాక ఇంకా సర్లే మూ ఎప్పుడో తన పాప ఫైవ్ డేస్ బేబీ అప్పుడు చూసినా, అదే తర్వాత దాని కూతురికి ఇప్పుడు మూడేళ్ళు వచ్చినాయి. ఇప్పుడే ఫస్ట్ టైం మేము కలవడం అనమాట. ఇంకా ఇంకా సర్లే అనేసి తిరునాళ్ళకి వెళ్ళిపోయి మంచిగా హ్యాపీగా తిరునాళ్ళ మొత్తం ఎంజాయ్ చేసామన్నమాట.
తన ఫేస్ అయితే నేను చూపించను, బట్ లాస్ట్లో మా ఇద్దరివి ఒక రెండు టూ త్రీ పిక్స్ పెడతానులేండి. ఫేస్ కనిపించకుండా పిక్స్ పెడతాను నేను అంతే జస్ట్. కానీ ఏం చేద్దాం, కొన్ని కొన్ని అదృష్టాలు అలా ఉంటాయి అన్నమాట. తనకి వీడియోస్లో కనిపిస్తే వాళ్ళ వాళ్ళు ఒప్పుకోరు కదా, సో అందుకనేసి తను కనిపించకుండా వీడియో అయితే షూట్ చేశాను. బట్ ఇద్దరం మంచిగా బ్యాంగిల్స్ తీసుకున్నాం. చాలా కాలం తర్వాత టైం స్పెండ్ చేయడం అయితే ఎక్కువ లేదులేండి, మార్నింగ్ వెళ్ళడం మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అంతే, <laughs> అంతకంటే టైం ఎక్కువ లేదనమాట. ఎందుకంటే వాళ్ళకి కొంచెం పూజలు అవి ఇవి ఉంటాయి, వాళ్ళు గుళ్ళో పూజ చేస్తారు కదా, సో అందుకనేసి టైం దొరకలేదు తనకి. బట్ ఆ ఉన్న కొంచెం టైం అయినా సరే చాలా హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసాం తిరునాళ్ళ మొత్తం కూడా. ఈ సామాన్లు చూసారా ఎంత బాగున్నాయో కదా అసలు, బుడ్డు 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 సామాన్లు అన్నీ. మా బుడ్డదాన్ని తీసుకొని వచ్చేయడానికి ఇంకా అది ఇంటికి రాదనేసి ఇంకా అక్కడే అలా అలా తిరిగేసి మొత్తం ఇంకా వంద రూపాయల సామాన్లు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర దూరిపోయినాం అనమాట. ఆడికి వెళ్ళిపోయి గబ్బా గబ్బా దానికి రెండు దానికి రెండు బొమ్మలు, నలుగురు పిల్లలు కదా, దానికి ఇద్దరు నాకిద్దరు, నలుగురికి తీసేసుకున్నాం. ఇంకా తర్వాత వాళ్ళ బొమ్మలు అయిపోతానే ఇంకా మేము వెళ్ళి గాజుల మీద పడ్డామన్నమాట. ఇంకా మాకు నచ్చిన గాజులు ఇద్దరం సరే రెండు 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 ఇద్దరం సేమ్ కలర్స్ తీసుకున్నాం. ఎప్పుడైనా యాక్చువల్లీ మా ఇద్దరికి సేమ్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే అబ్బా, చాలా చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి. వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ లేదు, ఒక ఐదు నిమిషాలు మాత్రమే అనమాట. మా తిరునాళ్ళని అయితే ఈ విధంగా మేమైతే ఎంజాయ్ చేసాము చాలా అంటే చాలా చాలా బాగా. కానీ జనాలు మాత్రం బాబాయ్ మామూలుగా లేరండి, తొక్కేస్తున్నారు అలానే. ఓకే అబ్బా, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్ మేము ముందుకు వచ్చేస్తాం.